Mahila Lokaniki స్వాగతం. అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసంలో మరొక విశేషమైన రోజు మనకు ఈ బలిపాడ్యమి తెల్లవారి మనకు యమ ద్వితీయ అంటారు. అంటే పాడ్యమి తర్వాత విధియ వస్తుందండి. ఈ విధియను ద్వితీయ అంటే రెండో రోజు, కార్తీక మాసంలో రెండో రోజు అనమాట. ఇది చాలా విశేషమైనది. అయితే ఈరోజు కూడా మనము లక్ష్మీదేవిని ఆరాధించినట్టయితే సంపదలు అక్షయమవుతాయి అని మనకు పురాణాలు తెలియజేస్తున్నాయి. అదేవిధంగా ఇంకో విశిష్టమైన సంఘటన, పురాణ గాథ ఏమిటి అంటే, ఈరోజు యమద్వితీయ అంటారు దీన్ని. అంటే యమధర్మరాజు, అదే యమధర్మరాజు ఆయన సోదరి యమున అన్నమాట. అంటే సూర్యుడు సంధ్యాదేవి యొక్క సంతానము. యముడు, యమధర్మరాజు, యమున ఇద్దరు అన్నా చెల్లెళ్ళు అనమాట. అయితే దీన్ని ఈరోజు హ భగినీ హస్త భోజనం అని కూడా అంటూ ఉంటారు. మనకు చాలా విశేషమైన రోజు. ఈరోజు ఏం చేస్తారు, ఎందుకు అంటే పురాణ గాథ తెలుసుకుందాం. అల్పాయుష్కుడైన మార్కండేయుడు ఉంటాడు కదా, మార్కండేయుడు శివభక్తుడు. అయితే ఆయనకి పదహారేళ్ళ సంవత్సరాలే ఆయుష్ ఉంటుంది అని వరం ఇవ్వడం జరుగుతుంది అనమాట. అయితే ఆయనకు ఆయు క్షీణమవుతుంది, అందుకోసం నువ్వు శివుణ్ణి పూజించు అని చెప్తాడు తండ్రి. అప్పుడు ఆయన శివారాధన చేస్తూ ఉంటాడనమాట, శివాలయంలో కూర్చొని లింగానికి. అయితే ఈయనకి ఆయుష్ తీరిపోయింది అని యమధర్మరాజు యమపాశం వేయడానికి మార్కండేయుణ్ణి తీసుకెళ్ళడానికి వస్తాడు. అప్పుడు మార్కండేయుడేమో ఆ శివలింగాన్ని గట్టిగా పట్టుకుని ఉంటాడు. దానివల్ల ఏమవుతుంది అంటే ఈయన యమపాశం అనేది తీసుకువెళ్ళలేదు. అయితే ఏం ఆ శివుడు తన భక్తుడైన మార్కండేయుణ్ణి ఇబ్బంది పెట్టినందుకు ఆ యమధర్మరాజు మీదికి కోపంతో ఉగ్రుడయ్యి శూలాన్ని విసిరేస్తాడనమాట. ఆ శూలము అతని వెంట పడుతుంది. అప్పుడు దాన్ని తప్పించుకోవడానికి దే పరిగెత్తుతూ ఉంటాడు. ఆ పరిగెత్తడంలో యమునాదేవి ఇల్లు వస్తుంది. అప్పుడు యమునాదేవి వాళ్ళ ఇంటికి వెళ్తాడనమాట. అయితే అంతకు ముందు కూడా చాలాసార్లు యమునాదేవి తన అన్న అయిన యమధర్మరాజును తన ఇంటికి రమ్మని ఆహ్వానిస్తూ ఉంటుంది. కానీ పని ఒత్తిడి వల్ల ఎప్పుడు కూడా వీలు పడలేదు, వెళ్ళలేదు. అయితే అనుకోకుండా ఆ రోజు అకస్మాత్తుగా తన ఇంటికి ఆ అన్న రావడం చూసి ఆమె చాలా సంతోషపడి చక్కగా తన అన్న అయిన యమధర్మరాజుకు ఇష్టమైన భోజనాన్ని, మధుర పదార్థాలను అన్నీ చేసి పెట్టి చాలా సత్కరిస్తుంది. అయితే అప్పుడు చాలా సంతోషిస్తాడనమాట. అయితే ఈ భోజనం చేసి రావడం వల్ల ఏమవుతుంది అంటే, తల్లి ఎప్పుడు కూడా ఆడపిల్లలు తన తల్లిగారు అన్నదమ్ములు అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటారనమాట. అట్లా ఈమె చెల్లె ఇంటికి రావడం వల్ల ఆ త్రిశూలం అనేది వెనక్కి వెళ్ళిపోతుంది, యమధర్మరాజును సంహరించకుండా ఆ విధంగా కాపాడబడతాడు అనమాట. అట్లానే ఆయన రక్షించబడతాడు. ఈ విధంగా యమధర్మరాజు అతిథి మర్యాదలు అన్నీ తీసుకున్న తర్వాత చాలా సంతోషించి తనకు కలిగిన భయం కూడా తొలగిపోవడం వల్ల తన చెల్లెల పట్ల చాలా ప్రేమతోని ఆత్మీయతతోని ఆమెకు కూడా వరమిస్తాడు, సోదరికి కూడా చక్కగా అపమృత్యు దోషాలు ఏమీ లేకుండా నువ్వెప్పుడూ రక్షించబడాలి, ఎప్పుడు దీర్ఘాయుష్మంతురాలు అయి ఉండాలి అని. అప్పుడు ఈ యమున ఏమడుగుతుంది అంటే అన్నయ్యని, నువ్వు ఇలాగే కాదు, ఈరోజు ఎవరైతే ఈ విధంగా అన్నదమ్ములను పిలిచి భోజనం పెట్టి వాళ్ళని సంతృప్తి పరుస్తారో వాళ్ళందరికీ కూడా నువ్వు ఈ వరాన్ని ఇవ్వాలి అని కోరుతుంది. అంటే మానవులకు దేవతలకు ఏంటి తేడా అంటే ఇదే అనమాట. అందరి గురించి కోరుకుంటారు, చాలా కథల్లో వింటూ ఉంటాం మనం కదా. అయితే వాళ్ళు అందరి గురించి కోరుకుంటారు, వాళ్ళ కోసమే కాదు. ఆ విధంగా యమునాదేవి కోరికను మన్నించి ఆ యమధర్మరాజు వరం ఇచ్చాడనమాట. ఎవరైతే ఈ యమ ద్వితీయ రోజు నేను నీ ఇంటికి వచ్చిన రోజు నువ్వు నన్ను ఆదరించినట్టుగా వాళ్ళ యొక్క అన్నదమ్ములను ఎవరైతే మర్యాదలు చేసి సంతృప్తి పరుస్తారో, చక్కగా వాళ్ళ చేతి భోజనాన్ని పెట్టి ప్రేమను చూపిస్తారో అటువంటి వాళ్ళందరికీ కూడా అపమృత్యు దోషాలు తొలగిపోయి తర్వాత వాళ్ళు దీర్ఘాయుష్మంతులు అవుతారు, చక్కగా సుఖశాంతులతో జీవిస్తారు అని చెల్లెలకి కూడా ఆయన వరం ఇస్తాడనమాట.
ఆమె కోరుకున్నట్టుగా. అందుకని మనకు ఇది సంప్రదాయంగా వచ్చిందనమాట. ఈ యమ యమద్వితీయ రోజు మనం ఏం చేసినా చేయకున్నా మనకు అన్నదమ్ములు ఉంటే అన్నదమ్ములను, అందుబాటులో ఉన్న వాళ్ళని, లేదు మన చిన్నాన్న పెద్దనాన్న పిల్లలు ఎవరైనా మన బాగా దగ్గర మిత్రులు ఎవరైనా ఉంటే అన్నయ్య అని పిలుచుకునే వాళ్ళు, వాళ్ళని పిలిచి వాళ్ళకి సంతోషకరంగా మనము చక్కగా కనీసం ఒక మధుర పదార్థాన్ని పెట్టి చక్కగా మనకి వీలైతే ఏమైనా ఒక గిఫ్ట్ ఇచ్చి సత్కరించినట్టయితే ఆ యమధర్మరాజు చెప్పిన విధంగా మనకున్న దోషాలు కూడా తొలగిపోతాయి. చక్కగా సంతోషం అనేది కలుగుతుంది, సంపదలు కలుగుతాయి అని మనకు పెద్దలు పురాణాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి అంటే ఒక రకంగా అన్నా చెల్లెల సంబంధానికి ఆత్మీయతను, కృతజ్ఞతలు తెలుపుకునే ఒక పండుగగా దీన్ని జరుపుకుంటూ ఉంటాం అన్నమాట. మనకు ఎన్నో సంప్రదాయాలు ఉన్నాయి, ప్రతిదానికి ఒక్కొక్కటి. అట్లాగే ఇది కూడా అన్న రాఖీ పండగలాగా ఇది కూడా ఆ అన్నా చెల్లెళ్ళ అనుబంధానికి ప్రతీకగా ఈ పండగను జరుపుకోవడము సాంప్రదాయమైంది. కాబట్టి అందరూ ఆ విధంగా చేసినప్పుడు మనము రెండు రకాలుగా ఆధ్యాత్మికంగాను భౌతికంగాను కూడా ఆనందపడతాం. కాబట్టి అందరూ ఈ విషయాన్ని తెలుసుకొని, ఈ కథ చదువుకొని, యమధర్మరాజును స్మరించుకొని, నమస్కరించుకొని చక్కగా వచ్చిన అన్నయ్యలకు తమ్ముళ్లకు చక్కని విందు భోజనాన్ని పెట్టి ఆనందంగా వాళ్ళ దీవెనలు తీసుకోవాలి. వాళ్ళ యొక్క వాళ్ళని కూడా మనము ఆశీర్వదించాలి. ఆడపిల్లలు కూడా లక్ష్మీదేవితో సమానం. కాబట్టి ఎప్పుడు తల్లిగారు కుటుంబము క్షేమ యోగ క్షేమాలను కోరుకుంటుంది ఆడపిల్ల. కాబట్టి ఆ విధంగా వాళ్ళు రక్షించబడతారు, వీళ్ళు కూడా రక్షించబడతారు అనేది ఈ కథ యొక్క సారాంశం అండి. కాబట్టి ఇంత మంచి సాంప్రదాయమైన ఈ కథను మనము తప్పకుండా ఆచరించాలనే ఉద్దేశంగా మీకు తెలియజేయడం అయింది. తప్పకుండా లైక్ చేయండి, మరి బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.